శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వతే నమః. ఇవాళ మన భారతదేశంలో తెలుగు వాళ్ళల్లో చాలా కొద్ది మంది మాత్రమే శాస్త్రాలు బాగా చదువుకొని సంస్కృతాది భాషల మీద బాగా పట్టు సంపాదించి ప్రవచనాలు చేస్తున్నారు. ఈ మహానుభావుల యొక్క ప్రవచనాల వల్ల ఎంతోమంది మళ్ళీ మన సనాతన మార్గంలోకి వస్తున్నారు. ధర్మం నిలబెట్టడానికి సమయం వచ్చినప్పుడల్లా వీళ్ళంతా నడుం కట్టుకుంటున్నారు. ఈ పుణ్యాత్ములే లేకపోతే, ఈ అద్భుతమైన ప్రవాచక శక్తి కలిగిన వారే లేకపోతే మన ధర్మం ఎప్పుడో దెబ్బతినేది. భగవంతుడు ఎప్పటికప్పుడు తన గురించి ప్రచారం చేసేవారిని సృష్టించుకుంటాడు అనడానికి ఇది ఒక నిదర్శనం. ఇవాళ భాష మీద పట్టు కలిగి అనేక శాస్త్రములు చదివి ఏ విషయానైనా సమన్వయం చేసే శక్తి కలిగిన పూజ్యులు బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు. bharatam అంటే వారికి చాలా ఇష్టం. ఋషిపీఠం వ్యవస్థాపకులు ఆ పూజ్యులు. వారు నవంబర్ ఇరవై ఏడో తారీఖు నుంచి ఇరవై ఏడు పదకొండు నుంచి రాజమహేంద్రవరంలో అరవై దినముల పాటు సంపూర్ణంగా మహాభారతాన్ని, వేదవ్యాస ప్రణీతమైన మహాభారతాన్ని ప్రవచనం చేస్తున్నారని విని చాలా ఆనందం కలిగింది. మాబోటి వారం ఎక్కడ ప్రవచనం చేసినా అందరూ అక్కడికి తరలి రావాలి. అందులో షణ్ముఖ శర్మ గారు ఏమి చెప్పినా అందులో భక్తి ఉంటుంది, జ్ఞానం ఉంటుంది, సమన్వయం ఉంటుంది, శివకేశవ అభేద తత్వం ఉంటుంది, అర్చనా వైశిష్ట్యాలు ఉంటాయి. ఇవన్నీ కూడా వారి ముఖతః వినండి. భవిష్యత్తులో అపూర్వ రీతిలో ప్రవచనం చేస్తున్న ఈ పుణ్యాత్ములు ఎవరు ఎక్కడ ప్రవచనం చేసినా మీరందరూ వెళ్ళండి. దగ్గరలో ఉన్నవాళ్ళు అయితే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. దూరంలో ఉన్నవాళ్ళు కనీసం ప్రత్యక్ష ప్రసారం ద్వారా అయినా వినండి. అందువల్ల వారు వేరు వీరు వేరు అనుకోకండి, మేమందరం ఒకటని గ్రహించండి. మన సనాతన ధర్మాన్ని నిలబెట్టడం ఇవాళ అందరి యొక్క బాధ్యత. ఈ ధర్మము నిలబడినంత కాలమే భూలోకంలో వేళకింత తినగలుగుతాం, సుఖంగా నిద్రపోతాం, ఇహం పరం రెండూ పొందగలుగుతాం. అందువల్ల ఇహపరాలు రెండూ సాధించి పెట్టే పరమ పవిత్రమైనటువంటి శాస్త్ర ప్రమాణాలతో కూడిన మహాభారతాన్ని వినండి. ఇరవై ఏడు నవంబరు నుంచి ప్రారంభమవుతోంది, అరవై దినముల పాటు సాగుతోంది, రాజమహేంద్రవరంలో సాగుతున్నది. పూజ్యులైనటువంటి బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారి ముఖ పద్మం నుంచి వినిర్గతమైన ముఖపద్మం నుంచి వినిర్గతమైన భారతామృతాన్ని అందరూ స్వీకరించండి, తరించండి.